ప్రేక్షకులకు నమస్కారం. నేను మీ డాక్టర్ పిఎస్ సాగర్. ఈరోజు మీకు అవగాహన కలిగించబోయే టాపిక్ వచ్చేసి కీళ్ళవాతం అంటే రుమాటిడ్ ఆర్థరైటిస్. ఈరోజు మన టాపిక్ వివరంగా రుమాటిడ్ ఆర్థరైటిస్ అంటే ఏంటి అండ్ ఫంక్షనల్ మెడిసిన్ ద్వారా అంటే మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ ద్వారా దీనికి ఎలాంటి వైద్యం అందుబాటులో ఉంది, ఎలా దీనికి పరిష్కారం అనేది మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్లో అందుబాటులో ఉందని పూర్తి వివరాలు తెలుసుకోబోతున్నారు. సో దయచేసి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు పూర్తి అవగాహన కోసం తెలుసుకోండి. Okay, so first thing, rheumatoid arthritis అనేది మనకు ఒక ఆటో ఇమ్యూన్ డిసార్డర్, అంటే మన రోగ నిరోధక శక్తి పూర్తిగా పాడైపోయి అది మన వ్యతిరేకంగా వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుంది అనమాట. సో అప్పుడు దానివల్ల మనకి కీళ్ళన్నీ కూడా అన్ని జాయింట్స్లో మనకి ఎంతో కొంత డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటాయి. మెల్లిమెల్లిగా మీరు చూసుకుంటే స్టేజెస్ చూసుకుంటే స్టార్టింగ్ హెల్తీ జాయింట్, అది వన్ నెంబర్ వన్ చూసుకుంటే హెల్తీ జాయింట్ మెల్లమెల్లగా జాయింట్ పాడైపోవడం, దాంట్లో జిగురు తగ్గిపోవడము, ఫ్యూజ్ అయిపోవడము అండ్ పూర్తిగా జాయింట్ ఫ్యూజ్ అయిపోయి బెండ్ అయిపోవడం స్టార్ట్ అవుతూ ఉంటుంది. సో రుమాటిడ్ ఆర్థరైటిస్ స్టేజెస్ ఇవి. సో అలా ఒక్కొక్క స్టేజ్ మనకు డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో చూసుకుంటే మన చేతి వేళ్ళు, కాళ్ళు, మన ఎముకలు, ఆల్మోస్ట్ అన్ని జాయింట్స్, వెన్నుపూస అన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో మనం చూసుకుంటే ఇలా అన్ని జాయింట్స్ మీద ఎఫెక్ట్ పడి ఇలా ఉన్న మనిషి తక్కువ సమయంలోనే మనకు స్టేజెస్ వైజ్ డ్యామేజ్ అయిపోయి పూర్తిగా ఎముకల వ్యవస్థ అంతా కూడా ఎముకల గూడుగా మారిపోతూ ఉంటుంది. ఒక్కొక్క స్టేజ్ డ్యామేజ్ అవుతూ ఉంటుంది. సో మనకి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ పరంగా మనం వివరంగా మాట్లాడుకుంటే ఇప్పుడు నార్మల్గా ఉన్న వాళ్ళందరికీ కూడా మనకి ఎలాంటి ప్రాబ్లం లేని వాళ్ళకు ఒక నార్మల్ ఇమ్యూనిటీ ఉన్నట్టు. సో లో ఇమ్యూనిటీ అంటే వీక్ ఇమ్యూనిటీ ఉన్న వాళ్ళకు ఈజీగా వాళ్ళు ఇన్ఫెక్షన్స్కి ప్రోన్ అవుతూ ఉంటారు. అదే కొంతమందికి ఎలర్జీస్ ఉంటాయి, కొంతమందికి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ ఉంటాయి. ఎలర్జీస్ వల్ల వాళ్ళకి అస్తమానో లేకపోతే ర్యాషెస్, ఎగ్జిమానో ఇలాంటి కండిషన్స్ వస్తూ ఉంటాయి. దానివల్ల వాళ్ళకి హాని జరగదు, కాకపోతే ఇబ్బంది పడుతూ ఉంటారు. బట్ ఆటో ఇమ్యూన్ డిసార్డర్ అంటే ఇమ్యూన్ మిమ్మల్ని కాపాడాల్సిన వ్యవస్థనే మీ మీద పూర్తిగా తిరుగుబాటు చేసేసింది. అండ్ మనం చూసుకుంటే ఎనభై రకాలు ఉన్నాయి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్. దాంట్లో మనం ఈరోజు వివరంగా డిస్కస్ చేయబోతుంది రుమాటిడ్ కీ కీలవాతం. సో ఇలాంటి ఎన్నో ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ ఉన్నాయి. ఇప్పుడు మీకు స్కిన్ మీద దాడి జరిగితే సోరియాసిస్, విల్టిగో, ఎగ్జిమా, తర్వాత థైరాయిడ్ పరంగా హషిమోటోస్ డిసీజ్, గ్రేవ్స్ డిసీజ్, తర్వాత రక్తం సంబంధించిన సమస్య ల్యూపస్ లాంటివి, తర్వాత కీళ్ళవాతము, యాంకిలోజింగ్ స్పాండిలోసిస్, మొత్తం వెన్నుపూస డ్యామేజ్ అయిపోవడము, అలా సిలియాక్ డిసీజ్, క్రాన్స్ డిసీజ్ అంటే జీర్ణకోశలో కూడా మనకు సమస్యలు ఉన్నాయి, డయాబెటిక్ న్యూరోపతి, నెఫ్రోపతి, తర్వాత fibromyalgia, multiple sclerosis, Guillain Barre syndrome బ్రెయిన్కి సంబంధించినవి. సో ఇలా ఎక్కడ దాడి చేస్తే అంటే ఎక్కడ సిస్టమ్ వీక్గా ఉందో అక్కడ ఎక్కువ దాడి జరుగుతుంది. దా దాడి జరుగుతున్న ఏరియాని బట్టి మనం ఒక పేరు పెట్టుకున్నాం. సో దాన్ని మనం ఇప్పుడు కీళ్ళ మీద దాడి జరుగుతుంటే మనం ఆ సమస్యని రుమాటిడ్ ఆర్థరైటిస్ లేదా వెన్నుపూసని డ్యామేజ్ చేస్తే అది యాంకిలోజింగ్ స్పాండిలోసిస్ అని మనం అంటున్నాం దీన్ని. సో చూసుకుంటే ఇప్పుడు మనకు అందుబాటులో ఉన్న వైద్య వ్యవస్థలు ఏవేవి ఉన్నాయి? ఒకటి ఇంగ్లీష్ మెడిసిన్ అంటే అలోపతి అంటాము, రెండోది ఆయుర్వేదము, అలాంటివి ఉన్నాయి ప్రాచీన పద్ధతులు. ఈ ప్రాచీన పద్ధతి ఏదైతే ఉందో దాన్ని ఇన్స్పైర్ అయ్యి మోడర్న్ నాలెడ్జ్ని బేస్ చేసుకొని ప్రపంచ ఆరోగ్య సంస్థ కానీ ఇప్పుడు సెకండ్ లీడింగ్ ప్రాక్టీస్గా వరల్డ్ వైడ్ చూసుకుంటే functional medicine, modern traditional medicine అనొచ్చు. సో వీటికి దీనికి డిఫరెన్సెస్ ఏంటి అనేది మనం పూర్తిగా ఈరోజు తెలుసుకుంటాం. ఎందుకంటే ఇది ఇప్పుడు నెక్స్ట్ లీడింగ్ ప్రాక్టీస్గా చెప్పొచ్చు. ఎందుకంటే విషపూరితమైన వైద్యం నుంచి జనాలు బయటపడాలనుకుంటున్నారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అన్ని ప్రపంచ దేశాలన్నీ కూడా విషపూరితమైన వైద్యము, అనవసరమైన శస్త్రచికిత్సలు తగ్గించాలనే కోణంలో ఫంక్షనల్ మెడిసిన్ ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తున్నారు. ఏంటి రెండింటి మధ్యలో డిఫరెన్సెస్ ఏంటి? ఫస్ట్ ఫంక్షనల్ మెడిసిన్ అంటే మనకు రోగం ఏదైతే ఉందో, ఏ రోగం అయినా కూడా ఆరోగ్యం తగ్గితేనే మనకు అనారోగ్యం వస్తుంది అని మనందరికీ తెలుసు. సో ఆరోగ్యం ఎందువల్ల తగ్గుతుంది? మనం చూసుకుంటే తొంభై శాతం మనకు జీవనశైలి వ్యాధులే. అంటే డైట్, లైఫ్ స్టైల్, స్ట్రెస్, ఇమ్యూనిటీలో లోపాలు రావడం వల్ల మనకి ఫలానా రోగాలు, ఇన్ని రకాల రోగాలు వస్తూ ఉన్నాయి. అంటే ఆరోగ్యం తగ్గడం వల్ల అనారోగ్యాలు వస్తున్నాయి. ఫంక్షనల్ మెడిసిన్ ప్రత్యేకత ఏంటి అండ్ ఇంగ్లీష్ మెడిసిన్ ప్రత్యేకత ఏంటంటే, ఇంగ్లీష్ మెడిసిన్ కేవలం సిమ్టమ్స్ మీదనే వర్క్ చేస్తుంది. అంటే దానివల్ల మీకు ఏదైనా నొప్పి వస్తుందంటే పెయిన్ కిల్లర్ ఇవ్వడము, సో సిమ్టమ్స్ని సప్రెస్ చేయడమే వైద్యంగా ఉంటుంది. రోగాన్ని ప్రోత్సహిస్తూనే ఉంటారు, రోగం పెరుగుతూనే ఉంటుంది, అనారోగ్యం పెరుగుతూనే ఉంటుంది. దానివల్ల రోగం ఇంకా ముదిరిపోయి సర్జికల్ స్టేజెస్లో ఎండ్ అవుతాము. సర్జికల్ స్టేజ్లో కూడా సొల్యూషన్ కాదు, ఇంకా వర్స్ట్ కాంప్లికేషన్సే మనకి వస్తూ ఉంటాయి. సో అదే ఫంక్షనల్ మెడిసిన్ ఫోకస్ ఏంటి? ఆరోగ్యం తగ్గడం వల్ల అనారోగ్యం వచ్చింది కదా, సో ఆరోగ్యాన్ని మనము పెంచితే, ఇంప్రూవ్ చేస్తే, కరెక్ట్ చేస్తే దానివల్ల అనారోగ్యాలు పెరగడం తగ్గుతుంది. అలా ఇంకా అనా ఆరోగ్యాన్ని ఇంకా ఎక్కువగా పెంపొందించి మనము న్యాచురల్గా నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్, మంచి మంచి అంటే ఔషధ మొక్కలు వాటి నుంచి వచ్చే అవన్నీ మనం తీసుకున్న ఆరోగ్యాన్ని ఇంకా పె పెంచి పోషించుకున్నాం అనుకోండి, రోగాన్ని రివర్స్ కూడా చేసుకోవచ్చు. అంటే ఎంత అర్లీగా ఈ వైద్యం మనం స్టార్ట్ చేస్తే అంత తక్కువ డ్యామేజ్తో మనం పూర్తిగా మళ్ళీ నార్మల్ ఆరోగ్యానికి రావడం జరుగుతుంది. సో డిఫరెన్సెస్ మనం చూసుకుంటే ఇక్కడ ఫంక్షనల్ మెడిసిన్ హెల్త్ ఫోకస్డ్గా ఉంటుంది, అదే ఇంగ్లీష్ మెడిసిన్ డిసీజ్ని ఫోకస్ చేసే ఉంటుంది. ఇక్కడ హోలిస్టిక్ అప్రోచ్ అంటే ఎన్ని రకాలుగా అంటే మీ జీవనశైలిని కరెక్ట్ చేయడము, ఔషధ మొక్కలు ఏవి మీకు ఆరోగ్యాన్ని పెంచేవి ఉన్నాయో అవన్నీ మీకు ఇవ్వడము, పోషకాలు పెంచడానికి ఇంకా ఏమేమి సప్లిమెంటేషన్ తీసుకోవడము, ఏదైనా అవసరం పడితే బాడీలో బ్లాకేజెస్ ఓపెన్ చేయడానికి మంచి మంచి ట్రీట్మెంట్ పద్ధతులు మనకి నాన్ సర్జికల్ పద్ధతులు ఉన్నాయి. హోలిస్టిక్ అప్రోచ్ ఉంటుంది. ఇక్కడైతే మెకానిస్టిక్, మనకు సపరేట్ సపరేట్గా అన్ని పార్ట్స్ని డివైడ్ చేసుకొని ఆ పార్ట్స్ సంబంధించిన ప్రాబ్లం ఉన్న వాళ్ళకి స్పెషలిస్ట్ ఉంటారు. ఓన్లీ సిమ్టమ్స్ని మాత్రం సప్రెస్ చేయడమే వైద్యంగా ఉంటుంది. ఇది ప్రివెంటివ్గా ఉంటుంది, అది రియాక్టివ్గా ఉంటుంది. అంటే ప్రివెన్షన్ క్యూర్ అనేది మోటివ్గా ఈ వైద్యం ఉంటుంది. అంటే మీరు ఏ స్టేజ్లో వచ్చినా ఇంకో స్టేజ్ పెరగకుండా ఉండడానికి ఉంటుంది, అండ్ రూట్ నుంచి వీలైనంత మటుకు క్యూర్ చేసుకొని మళ్ళీ నార్మల్ లైఫ్కి రావడానికి. అక్కడైతే రియాక్టివ్ అంటే రోగం ఎప్పటికీ పెరుగుతూనే ఉంటుంది, జస్ట్ సిమ్టమ్స్ని మేనేజ్ చేయడమే, ఆ స్టేజ్ తగ్గట్టుగా సిమ్టమ్స్ని మేనేజ్ చేయడానికి వైద్యం అందుతుంది. ఇక్కడ పేషెంట్కి చాలా అవేర్నెస్ ఇవ్వాల్సి వస్తుంది. అందుగురించి మా దగ్గరికి వచ్చిన patient minimum half an hour మా మీతో స్పెండ్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. సో టైం ఎక్కువ పడుతుంది మా దగ్గర. ఇక్కడైతే పేషెంట్కి టైం స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే సిమ్టమ్స్కి వైద్యమే కాబట్టి మీరు డిసీజ్ చెప్పకముందే సిమ్టమ్స్కి ట్రీట్మెంట్ ఇచ్చేయచ్చు. ఇక్కడ ఇంటిగ్రేటివ్ అప్రోచ్ ఉంటుంది, అక్కడ లిమిటెడ్ అప్రోచ్ ఉంటుంది, ఇక్కడ క్లయింట్ సెంటర్డ్ ఉంటుంది, అక్కడ డిసీజ్ సెంటర్డ్ ఉంటుంది. ఇక్కడ కూడా ఎవిడెన్స్ బేస్డ్ అండి, ఇదేమి నాన్ ఎవిడెన్స్ బేస్డ్ కాదు. ఇప్పుడు హైయెస్ట్ రీసెర్చ్ జరుగుతుంది ఈ వైద్యంలోనే. సో అంతా కూడా ఎవిడెన్స్ బేస్డ్ ఉంటుంది. అక్కడ ప్రాఫిట్ డ్రివెన్ అంటే ప్రాఫిట్ పరంగానే వైద్యం ఉంటుంది. ఇక్కడ the why, అక్కడ వచ్చేసి the what. అంటే ఇక్కడ పేషెంట్కి డిస్ఫంక్షన్ రూట్ కాజ్కి ట్రీట్మెంట్ ఉంటుంది, అక్కడ ఓన్లీ సిమ్టమ్స్కి అందుబాటులో ఉంటుంది. సో ఇది క్లియర్ డిఫరెన్స్ అండి దీంట్లో మనం చూసుకుంటే. సో ప్రపంచ ఆరోగ్య సంస్థ కూడా వరల్డ్ వైడ్ ఇప్పుడు ఆల్మోస్ట్ వన్ నైంటీ ఫోర్ కంట్రీస్ని ఒప్పించుకుంది. ఈవెన్ మన భారతదేశం కూడా ఎంఓయూ సైన్ చేసింది వైద్యాన్ని అభివృద్ధి చేయడానికి. ఫుల్ ఫ్లెజ్డ్గా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ ముందుకు వచ్చింది. సో అవేర్నెస్ ఎంత త్వరగా పెరిగితే అంతమందికి అనవసరమైన మందులు, అనవసరమైన శస్త్రచికిత్సలు తీసుకోవాల్సిన అవసరం తగ్గుతుంది. సో మనం కూడా మన వంతు, ఎందుకంటే ఎలాంటి కార్పొరేట్ కంపెనీస్ దీంట్లో ఇన్వాల్వ్ లేవు కాబట్టి మనమే అవేర్నెస్ తెచ్చుకోవడం మంచిది. సో ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు ఇది చాలా ఇది ప్రఖ్యా ప్రఖ్యాతిగా అంచనా, అంటే రెండో సెకండ్ లార్జెస్ట్ ప్రాక్టీస్ చెప్పొచ్చు. సో ఇక్కడ చూసుకుంటే మనము అనవసరంగా పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ వాడేసి ఓవర్ డోస్ అయిపోతూ ఉన్నాం, స్టెరాయిడ్ వాడేసి మన అవయవాల్ని దెబ్బతీసుకుంటా ఉన్నాం. జస్ట్ డాక్టర్ క్లియర్గా చెప్తారు మీకు, మా దగ్గర ఎలాంటి వైద్యం లేదు, కేవలం సిమ్టమ్స్ని సప్రెస్ చేస్తూ పోవాలి, స్టెరాయిడ్స్ పెయిన్ కిల్లర్స్ జీవితాంతం వాడాలి. అంటే అక్కడ రోగం పెరుగుతూనే ఉంటుంది అండ్ వీటి వల్ల ఇంకా అనారోగ్యాలు పెరుగుతూ ఉంటాయి. సో ప్రతి దానికి ఒక ఆల్టర్నేటివ్ ట్రీట్మెంట్స్ మన దగ్గర కా కాంబినేషన్స్లో ఉంటాయి. సో మీకు ఫిజికల్ థెరపీస్ అంటే మీకు కొన్ని ఫిజికల్ థెరపీస్ ఉంటాయి, మ్యాగ్నెటిక్ స్టిమ్యులేషన్ ట్రీట్మెంట్స్ ఉంటాయి, సో న్యాచురల్ పెయిన్ కిల్లర్స్ ఉంటాయి. చాలా రకాల న్యాచురల్ పద్ధతుల ద్వారానే మీకు వైద్యం అందించడం జరుగుతుంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇక్కడ రోగ నిరోధక శక్తి పాడైపోయింది అండ్ మీ గట్ హెల్త్ పాడైపోయింది. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ మన ఇమ్యూనిటీ హోల్డ్ చేసే మన గట్ హెల్త్. అంటే మన గట్ హెల్త్ అంటే మన ఇంటెస్టైన్స్, స్టమక్లో ఉండే మంచి బ్యాక్టీరియా, చెడు బ్యాక్టీరియా ఒక అసమతుల్యత, అంటే చెడు బ్యాక్టీరియా ఎక్కువైపోయింది, దానివల్ల టాక్సిన్స్, ఇన్ఫ్లమేషన్స్ ఎక్కువ ఉంటాయి, ఇమ్యూన్ సిస్టమ్ బాగా మాల్ ఫంక్షన్ అయి ఉంటుంది. సో ఇక్కడ ఈ రెండు మనం పుట్టుకతోనున్న వ్యవస్థలు కావండి, ఇవి మనం పుట్టాక డెవలప్ అయిన వ్యవస్థ మన రోగనిరోధక శక్తి, మన గట్ హెల్త్.
మదర్ మిల్క్ నుంచి మనకు ట్రాన్స్ఫర్ అవుతుంది మన ఇమ్యూన్ సిస్టమ్. గట్ హెల్త్ అనేది మనం తినే ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ ఫుడ్ బట్టి మన గట్ హెల్త్ అనేది డెవలప్ అవుతుంది. సో ఇప్పుడు చాలామందికి ఈ ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్, ఎలర్జిక్, తర్వాత అండర్ యాక్టివ్ ఇమ్యూన్ సిస్టమ్ డిసార్డర్స్తోని బాధపడుతూ ఉన్నారు. ఎందుకు? కాలుష్యంతో కూడిన ఆహారం అండ్ ఈవెన్ తల్లిపాలు కూడా అప్పట్లాగా స్వచ్ఛంగా లేవు. ఎన్నో డిఫెక్ట్స్తోని మనకి ఆ డిఫెక్ట్స్ చాలామందికి వచ్చేస్తున్నాయి, బైబర్త్ వస్తున్నాయి లేదా తర్వాత అయినా వస్తున్నాయి. సో ఇప్పుడున్న ఫంక్షనల్ మెడిసిన్లో ఉన్న లేటెస్ట్ రీసెర్చ్ ప్రకారం మన ఆహారం మనం చూసుకుంటే మన అందరం కామన్గా మనం మాట్లాడుకునే విషయాలే, మన ఆహారము మనకు వచ్చేసే ఔషధాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? మన చుట్టూ ఉన్న వృక్షాలు, మన చుట్టూ ఉన్న జంతువుల నుంచే మనకు సోర్స్ అవుతున్నాయి. అయితే వాటిని ఎక్స్ట్రాక్ట్ చేసే పద్ధతి ఏదైతే ఉందో, ఇంగ్లీష్ మెడిసిన్ కూడా వాటి నుంచే వస్తున్నాయి, ఆయుర్వేదం కూడా వాటి నుంచి వస్తున్నాయి, ఫంక్షనల్ మెడిసిన్ కూడా వాటి నుంచి వస్తున్నాయి. సో వాటిని తీసుకునే పద్ధతి విధానము మార్పు ఉన్నది. ఇక్కడ ఓన్లీ సిమ్టమ్స్ని సప్రెస్ చేయాలనే కోణంలోనే ఇంగ్లీష్ మెడిసిన్ దాంట్లో నుంచి ఎక్స్ట్రాక్ట్స్, హైపర్ ఎక్స్ట్రాక్ట్ చేసి ఆ కెమికల్స్ని సిమ్టమ్స్ని సప్రెస్ చేయడానికి వాడుతున్నాం. సో ఎలాంటి ఎక్స్ట్రాక్షన్ చేయకుండా ఓన్లీ క్రూడ్ ఫామ్లో మనకి ఆయుర్వేదం అనేది ఉంది. అప్పటంత స్వచ్ఛంగా మన మన శరీరంలో కాలుష్యం కూడా ఎక్కువైపోయింది, ఎన్వైర్న్మెంట్ కూడా పొల్యూషన్ అయిపోయింది. సో డైరెక్ట్ క్రూడ్ ఫామ్ తీసుకోవడం కూడా అంత మంచిది కాదు. సో ఇప్పుడు అందుకే ఇది జనరేషన్ ఆఫ్ ఫంక్షనల్ మెడిసిన్, అంటే సైన్స్ని జోడించి ఆయుర్వేదం కావాలి, మోడర్న్ ట్రెడిషనల్ మెడిసిన్ అంటాం అందుకే దీన్ని. సో దీంట్లో ఏంటి, మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటున్నాం కానీ హార్మ్ఫుల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసేస్తున్నాం. సో ఇప్పుడు మనం చూసుకుంటే ట్రాన్స్ఫర్ ఫ్యాక్టర్స్ ఇది ఒక థర్టీ టు ఫార్టీ ఇయర్స్ నుంచి లేటెస్ట్ రీసెర్చ్ అండి. ఇప్పుడు మీకు ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే ఉందో మనము వేరే జంతువులు వాటి పిల్లలకి ఇచ్చుకునే రోగనిరోధక శక్తి కణాలు కొన్ని మనకు మ్యాచ్ అవుతున్నాయి. సో ఇప్పుడు మనకు పాడైపోయిన రోగనిరోధక శక్తి ఉంది, జీవితాంతం దాన్ని స్టెరాయిడ్స్ ఇచ్చి సప్రెస్ చేసుకునే కంటే దాన్ని మార్చేసుకోవడం బెటర్ కదా. అలాగే మన గట్ హెల్త్ ఉంది, మన గట్ హెల్త్ని కూడా మంచి హెల్దీ స్ట్రెయిన్స్ ఆఫ్ బ్యాక్టీరియాని మన బాడీలో రీడెవలప్ చేయొచ్చు కదా. సో శరీరంలో ఉన్న కాలుష్యము, వ్యర్థాలు ఇవన్నీ డిటాక్సిఫై చేసుకుంటూ మళ్ళీ వ్యవస్థని మనము డెవలప్ చేసుకోవచ్చు. సో ఒక చిన్న బిడ్డకి వ్యవస్థ డెవలప్ చేయాలంటే ఒక one to one and half year పడుతుంది. అలాగే మన శరీరంలో మనము మన శరీరంలో కాలుష్యాన్ని కంట్రోల్ చేసుకుంటూ మెల్లిమెల్లిగా మనం ఇవి డెవలప్ చేయడానికి కూడా ఒక one and half two years పడుతుంది. బట్ సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్లో సగమన తయారవుతుంది. సో చాలామంది అక్యూట్ రుమేటెడ్ ఆర్థరైటిస్తో సఫర్ అవుతున్న వాళ్ళకి సిక్స్ టు ట్వెల్వ్ మంత్స్లో వాళ్ళకి సిమ్టమ్స్ అన్నీ డిసపియర్ అయిపోతాయి. ఎందుకు? కొత్త డెవలప్ అయిన ఇమ్యూన్ సిస్టమ్ మ్యాక్సిమం రిపేర్ చేసేస్తుంది, మ్యాక్సిమం హీలింగ్ అనేది ప్రమోట్ చేస్తూ ఉంది. సో అలాంటి అడ్వాన్స్డ్ సైన్స్ ఈ ఫంక్షనల్ మెడిసిన్లో ఉంది. చూడొచ్చు, ఇవన్నీ కూడా క్లోరోఫిల్, డిటాక్సిఫికేషన్ ట్రీట్మెంట్స్ ఇస్తాము. దాని ద్వారా మీ శరీరంలో ఉన్న కంప్లీట్ వ్యర్థాలు, కా కాలుష్యం అంతా తగ్గి మంచి వాతావరణం అనేది జరుగుతూ ఉంటుంది. అలాగే హెల్దీ గట్ బ్యాక్టీరియాని మనం డెవలప్ చేసేసి మీ గట్ హెల్త్ని కూడా బాగా చేస్తాం. అంటే మళ్ళీ కొత్త సిస్టమ్ని మనము అభివృద్ధి చేసుకొని మళ్ళీ హెల్త్ని రిపేర్ చేసుకుంటున్నాం. సో అలా డ్యామేజ్ అయిన జాయింట్స్కి మళ్ళీ కొలాజిన్, గ్లూకోజమైన్ ఇలాంటివన్నీ పోషకాలు ఇచ్చి డ్యామేజ్ అయిన జాయింట్స్ని కూడా మనం మళ్ళీ రీ రీస్ట్రక్చర్ చేసుకొని, అండ్ ఏదైనా లిమిట్స్కి మించిన స్ట్రక్చరల్ డ్యామేజెస్ ఉంటే అక్యుపంక్చర్ లాంటి వైద్య విధానాలు ఏవైతే ఉన్నాయో, సో స్టెమ్ సెల్ థెరపీ కానీ, న్యాచురోపతి, ఫిజియో అన్ని కాంబినేషన్లో maximum non surgical treatment procedures ఉన్నాయి. దాని ద్వారా మ్యాక్సిమం మళ్ళీ స్ట్రక్చరల్ ఇష్యూస్లో కూడా చాలా మటుకు నాన్ సర్జికల్గా క్లియర్ చేసుకోవచ్చు. సో దాదాపు నైంటీ పర్సెంట్ పేషెంట్స్ అబోవ్ మనం unnecessary surgeries, unnecessary medication avoid చేసుకొని మళ్ళీ ఒక ఆరోగ్యకరమైన పరిస్థితిని తీసుకురావచ్చు. నెక్స్ట్ జనరేషన్ పుట్టే వాళ్ళకు కూడా ఈ డిసీజ్ అనేది పాస్ చేయకుండా మన జనరేషన్లోనే మనం కరెక్ట్ చేసుకునే అవకాశం ఉందండి. సో రుమాటాయిడ్ ఆర్థరైటిస్కి రూట్ కాజ్ నుంచి క్యూర్ అనేది సెకండ్ లైఫ్ నేచర్ క్యూర్ హాస్పిటల్లో రీహాబిలిటేషన్ సెంటర్లో మనం దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి అందుబాటులో ఉంది. కొన్ని వందల పేషెంట్స్ మన దగ్గర క్యూర్ అయ్యారు, ఎంతోమంది బెనిఫిట్ పొందుతున్నారు. ఎంత అర్లీ స్టేజెస్లో వస్తే అంత తక్కువ డ్యామేజ్తో మనం బయటపడొచ్చండి. సో దయచేసి రుమాటిజంతో సఫర్ అవుతున్న వాళ్ళు, ఆటోఇమ్యూన్తో సఫర్ అవుతున్న వాళ్ళు అందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్కరికి తెలిసేలాగా చేయగలరు. దయచేసి ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ మీ డాక్టర్ సాగర్. నమస్తే అమ్మా, మీ పేరమ్మా?
నమస్తే సార్. మంజులారాణి.
మంజులరాణి గారు. మా ఎన్ని ఇయర్స్ నుంచి మా రుమాటాయిడ్ ఆర్థరైటిస్ నుంచి సఫర్ అవుతుంది?
నాకు దగ్గర దగ్గర fifteen years sir.
Fifteen years నుంచి సఫర్ అవుతున్నారు. సో ఫిఫ్టీన్ ఇయర్స్ ఈ జర్నీ ఎలా ఉంది అంటే?
చాలా ఎట్లా అంటే అసలు నరకం ఏదంటే అట్లా చాలా స్- చాలా
చాలా హెవీగా డ్యామేజ్ అయినాయి కదా మీకు రుమాటాయిడ్ ఆర్థరైటిస్, చాలా హై స్టేజ్లో.
చాలా అయినాయి సార్.
ఒకసారి కాళ్ళు కూడా చూపించండి, హెవీగా డ్యామేజెస్ అయినాయి. ఓకే, సో ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్కడెక్కడ ట్రీట్మెంట్ ట్రై చేశారమ్మా?
ఉమ్. మొత్తం హైదరాబాద్ మొత్తం సార్.
హైదరాబాద్ అన్ని స్పెషాలిటీస్ తిరిగారు,
అన్నీ స్పెషల్, మొత్తం సూపర్ స్పెషాలిటీ అన్నీ చూపించుకున్నాను.
అన్ని సూపర్ స్పెషాలిటీస్, స్టెరాయిడ్స్ వాడారు, ఆయుర్వేదము మిగతావి కూడా ట్రై చేశారా?
అన్నీ వాడాను సార్. ఆ, హోమియో, ఆయుర్వేదము, చెట్ల ఇవి మందులు కూడా వాడాను సార్.
చెట్ల మందులు అన్నీ ట్రై చేశారు.
అన్నీ ట్రై చేశాను సార్.
సో డిసీజ్ ప్రోగ్రెస్ ఎక్కడన్నా ఆగిందా?
కానీ ఏమీ రిజల్ట్
మీరు అన్ని ఇయర్స్ నుంచి చేశారు కదా, డ్యామేజ్ ఏమైనా ఆగిందా? ఏం ఆగలేదు,
ఏం ఆగలేదు సార్. అది ఇంకా ఎక్కువ అవుతుంది కానీ నాకు డ్యామేజ్ అయితే అసలు ఆ- ఉమ్.
రోజు రోజుకి వర్స్ట్ అయిపోయింది సిచ్యువేషన్. ఇప్పుడు మన ట్రీట్మెంట్ ఎప్పుడు ఎన్ని నెలల నుంచి?
నాకు ఈ మన ఈ ఇప్పుడు వింటర్లో అయితే అసలు సోరియాసిస్ చాలా తక్కువ ఉంది సార్.
ఇప్పుడు మీకు రెండు ఉన్నాయి, psoriasis, rheumatoid arthritis, psoriatic arthritis ఉంది మీకు.
psoriatic రెండు
సో ఈ ఇప్పుడు ఎన్ని మంత్స్ అవుతుంది మా సెకండ్ లైఫ్ హాస్పిటల్కి వచ్చి మీకు ఎన్ని మంత్స్ అవుతుంది?
ఫోర్త్ మంత్, ఇది ఫిఫ్త్
ఫిఫ్త్ మంత్. ఇప్పుడు ఫోర్ మంత్స్ కంప్లీట్ అయింది మీ.
కంప్లీట్.
ఈ ఫోర్ మంత్స్ ఎవ్రీ మంత్ మీ ప్రోగ్రెస్ కానీ మీకు ఏమేమి చేంజెస్ కనబడి?
నాకైతే ఆర్థరైటిస్ చాలా చేంజ్. అంటే నేను నిలబడకపోయేదాన్ని సార్ చాలాసేపు.
నిలబడితే కూడా అసలు నిలబడి
ఇప్పుడు వన్ అవర్ నిలబడితే కొంచెం పెయిన్ వస్తుంది.
వన్ అవర్ కంటిన్యూగా నిలబడితే కొంచెం పెయిన్ వస్తుంది, లేదా అసలు
పెయిన్ వస్తుంది వస్తుంది మళ్ళీ రెస్ట్ హాఫ్ అన్ అవర్ తీసుకుంటే మళ్ళీ రికవర్ అయిపోతుంది.
మళ్ళీ వెరీ గుడ్. అంటే ముందైతే అసలు ఆ పని కూడా చేసే పరిస్థితిలో లేదు.
చేసి ఈ గ్లాస్ కూడా లేపకలేకపోయేదాన్ని ఇప్పుడు కొంచెం బెటర్.
బెటర్ అవుతున్నారు. అండ్ సోరియాసిస్ పరంగా మీ ఇంప్రూవ్మెంట్స్ ఏంటి?
ఇంప్రూవ్మెంట్ చాలా అయింది సార్.
సోరియాసిస్ కూడా చాలా
వింటర్లో చాలా ఉండేది నాకు, తగ్గింది ఈసారి చాలా. ఫిఫ్టీ తట్టుకున్నాను సార్.
తట్టుకున్నారు ఈసారి.
ఈ వెదర్కి చాలా తట్టుకున్నాను, అసలు తట్టుకోలేకపోయేదాన్ని.
లేకపోతే అసలు వర్స్ట్ అయిపోయేది, బెడ్ పైన ఉండేది.
మొత్తం కంప్లీట్ బెడ్ పైనే ఉంటుండే సార్.
అలాంటిది ఈసారి రెసిస్ట్ అయ్యారు వింటర్ సీజన్ మొత్తము.
తగ్గి చాలా.
అండ్ స్కిన్ కూడా చాలా అప్పటితో కంపేర్ చేస్తే స్మూత్నెస్ కూడా స్టార్ట్ అయ్యింది.
అసలు స్మూత్నెస్ వచ్చింది సార్, చాలా స్మూత్ అనిపిస్తుంది ఇప్పుడు నాకు.
లేకపోతే అసలు ఎట్లా ఉండే స్కిన్ మీది?
రఫ్గా అనిపించేది సార్ నాకు.
చాలా హెవీగా రఫ్గా.
ఇంకొకటే కానీ సార్, అది ఒక్కటి, ఇది చాలా డెలికేట్ ఉంటుంది సార్ ఈ పాదం అనేది, అది ఒక్కటి తగ్గలేదు.
ఓకే, ఇప్పుడు కాళ్ళలో కొత్తగా వచ్చిన ప్రోగ్రెస్ ఏంటి మా?
ఇగో ఇవన్నీ
కాళ్ళలో ఫింగర్స్ కదలడం, ఇప్పుడు బాగా బెండ్ అయిపోయిన జాయింట్స్
ఫింగర్స్ కదులుతున్నాయి సార్, ఇట్లా మూవ్ అవుతున్నాయి. అవి కొంచెం ఇట్లా మూవ్ అవుతున్నాయి, నాకు తెలుస్తుంది నాకు ఇట్లా లోపల ఇలా కదులుతుంది అని, చేంజెస్ వస్తుంది.
మూవ్ అవుతున్నాయి, మూమెంట్స్ అన్నీ చేంజెస్ వచ్చాయి. ఓకే, జాయింట్స్లో, చేతి జాయింట్స్లో,
చేతిలో కూడా వస్తున్నాయి సార్, ఇగో
చేతిలో కూడా జాయింట్స్లో మూమెంట్స్ స్టార్ట్ అయినాయి.
మూమెంట్ స్టార్ట్ అయ్యి.
లేకపోతే ముందు ఈ మూమెంట్స్ అసలు లేవు, టోటల్ కంప్లీట్గా బెండ్.
ఇట్లా రాకపోయేది సార్ ఎక్కువ. ఇది ఇదైతే అసలు చాలా పెయిన్ వస్తుంటే నాకు.
ఓకే ఓకే సో ఇప్పుడు పెయిన్స్ అప్పటితో కంపేర్ చేస్తే పెయిన్స్ ఎంత తగ్గాయి?
ఫిఫ్టీ తగ్గింది సార్.
ఫిఫ్టీ పర్సెంట్ పెయిన్స్ తగ్గిపోయినాయి. ముందైతే మీరు కూర్చోలేరు, నిల్చోలేరు అనే పరిస్థితులు ఉండేది.
అస్సలు ఇంతసేపు ఫస్ట్లో వచ్చినప్పుడైతే మీ దగ్గరకు వచ్చినప్పుడు అమ్మా ఇంతసేపు కూర్చోవాలనిపించేది, ఇప్పుడు పర్వాలేదు కూర్చోగలుగుతాం.
అదే వన్ అవర్ అయినా ఇప్పుడు మీరు మీ పనులు మీరు చేసుకోగలుగుతున్నారు.
మొన్న అరుణాచలం వెళ్ళాం సార్, చాలాసేపు ఫైవ్ అవర్స్ కడప నుంచి టెన్ అవర్స్ అనుకో అప్ అండ్ డౌన్, ఏం కాలేదు సార్.
ఓకే
నెక్స్ట్ డే రోజు నేను fifteen days ten days recover కాకపోయేది. ఇప్పుడు ఏమనిపించదు, మళ్ళీ నేను నెక్స్ట్ డే మళ్ళీ వచ్చేసా ఇక్కడికి.
ఓకే, సో ఒక ట్రిప్ కూడా వేసి వచ్చారు సక్సెస్ఫుల్గా, అరుణాచలం స్వామిని దర్శనం చేసుకున్నారు.
అరుణాచలం దేవుని కడప అన్నీ పోయి వచ్చి sir.
Very good. So resist కూడా చేశారు, అంత జర్నీ అంత పెయిన్ పెద్దగా ఇబ్బంది.
రథసప్తమి నేను పడుతుందేమో చూద్దామని నేను చూసి ఏం కాలేదు. వన్ డేకి మళ్ళీ రికవర్ అయిపోయినా.
ఓకే, మీ మిమ్మల్ని చూస్తున్న వాళ్ళు, అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళు వాళ్ళు ఎలా ఫీల్ అవుతారు?
తగ్గిందని చెప్పాను సార్ చాలా.
చాలా ఇంప్రూవ్మెంట్ ఇచ్చిందని చెప్పారు కదా. మా జస్ట్ మనం ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ కూడా అవ్వలేదు ట్రీట్మెంట్, ఫిఫ్టీ పర్సెంట్ అవ్వకుండా జస్ట్ ఫిఫ్త్ మంత్ ఎంటర్ అయ్యాము.
అవును సార్, ఫోర్త్ ఫిఫ్త్ మంత్ ఇప్పుడు ఉంది.
So overall one and half two years course ఇది, కానీ మీకు ఫోర్ మంత్స్ ప్రోగ్రెస్ ఇది track.
అవునండి, అదే వన్ అండ్ హాఫ్ అన్నారు. అవును,
Okay, all the best మా, thank you.
thank you sir.